పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఫిబ్రవరి 13వ తేదీ నుంచి ప్రారంభమవుతున్నటువంటి పితృదోషం యొక్క ప్రభావం Vrushabha Rasi వారి మీద ఏ విధంగా ఉంటుంది, వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏ విషయాలలో జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. పితృదోషం ఫిబ్రవరి 13వ తేదీ నుంచి మార్చి 14వ తేదీ వరకు ఉంటుంది. అంటే సుమారుగా 30 రోజుల పాటు ఉంటుంది. ఈ పితృదోషం యొక్క ప్రభావం అనేటటువంటిది మనకు ఎందుకు ఏర్పడుతుందంటే, పితృకారకుడు ఎవరు అంటే రవి. పితృ అంటే తండ్రి, తండ్రితో పాటు తాత ముత్తాత అంటే మన వారసత్వం, మన యొక్క పూర్వీకులు. అలానే పితృకారకుడు తండ్రి. పితృకారకుడు అంటే అర్థం ఏమిటంటే, మనకు ఈ జన్మ ఎందుకైతే వచ్చిందో ఆ జన్మను సార్థకం చేసుకునేటటువంటి విధంగా ప్రవర్తించాలి. ఈ రవి ఎప్పుడైతే శనిగ్రహంతో కలుస్తాడో అప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. శనితో కలిస్తే ఎందుకు పితృదోషం ఏర్పడుతుంది, మరి మిగిలిన గ్రహాలతో కలిస్తే ఎందుకు ఏర్పడట్లేదు అంటే, రవి ఒక్కొక్క గ్రహంతో కలిస్తే ఒక్కొక్క రకమైన ప్రభావం ఉంటుంది. శుక్రుడితో కలిస్తే మౌఢ్యం ఉంటుంది, గురుడితో కలిస్తే మౌఢ్యం ఉంటుంది, అలానే శనితో కలిస్తే పితృదోషం ఉంటుంది. ఒక్కొక్క గ్రహంతో కలిస్తే ఒక్కొక్క రకమైనటువంటి ప్రభావం ఉంటుంది. శని కర్మకారకుడు. కర్మకారకుడు అంటే అర్థం ఏమిటంటే, మనము ఏ కర్మలనైతే గతంలో చేసి ఉన్నామో ఆ కర్మల మొత్తాన్ని కూడా ఇటువంటి సందర్భంలో ఇటువంటి పితృదోషాలు ఏర్పడినప్పుడు వాటిని అనుభవించేలాగా చేసేటటువంటి గ్రహం శనిగ్రహం. జనరల్గా తీసుకుంటే శనికి ఎవ్వరూ మిత్రులు కాదు, ఎవ్వరూ శత్రువులు కాదు. అందరికీ మంచి చేయాలన్న తపన శనిగ్రహానికి ఉంటుంది. కానీ మనము చేసినటువంటి కర్మల యొక్క ఫలాన్ని న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా అమలు చేసేటటువంటి గ్రహం ఏమిటంటే శనిగ్రహం. కాబట్టే మనము గతంలో ఎలాంటి పొరపాట్లు చేశామో, తప్పిదాలు చేశామో, పాపకర్మలు చేశామో వాటి యొక్క ఫలితాన్ని పొందుతూ ఉంటాం. ఈ పితృదోషం ఏర్పడినప్పుడు సహజంగా ఏం జరుగుతుందంటే వివాహం కావటం అత్యంత కష్టంగా మారుతుంది. ఈ సమయంలో చేసేటటువంటి పనుల వలన విపరీతమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు అనుభవిస్తూ ఉంటారు, ఉద్యోగ సమస్యలు అనుభవిస్తూ ఉంటారు, వ్యాపార సమస్యలు అనుభవిస్తూ ఉంటారు. అన్నింటికంటే ప్రధానంగా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా అనుభవిస్తూ ఉంటారు. మరి Vrushabha Rasi వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ రాశుల మీద దీని ఏ ఏ పాయింట్స్ మీద దీని యొక్క ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. Vrushabha Rasi వారికి మీ రాశికి చతుర్థాధిపతి రవి, అంటే నాలుగవ స్థానాధిపతి. ఎక్కడున్నాడు? కరెక్ట్గా దశమ స్థానంలో ఉన్నాడు. దశమ స్థానం అంటే కర్మస్థానం, వృత్తి స్థానం, ఉద్యోగ స్థానం, వ్యాపార స్థానం, అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్.
ఎప్పుడైతే మీకు కర్మ ప్రభువుతో పితృకారకుడు, కర్మకారకుడితో పితృకారకుడు కలిసినప్పుడు Vrushabha Rasi వారు ముఖ్యంగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఉద్యోగ సమస్య. ఇప్పటిదాకా తిరుగులేనటువంటి వ్యక్తిలాగా బుల్లెట్ లాగా దూసుకెళ్తున్నటువంటి Vrushabha Rasi వారికి కూడా బ్రేకులు పడతాయి. ఫిబ్రవరి 13వ తేదీ నుంచి ఒక వారం 10 రోజుల ముందు నుంచి దాని ప్రభావం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో అభద్రతా భావం పెరుగుతుంది, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ పెరుగుతుంది. అందరికీ పెరగదండి, ఎవరైతే పాపకర్మలు చేస్తారో వారికే పెరుగుతుంది. కర్మఫలాన్ని అనుభవించే విధంగా చేస్తాడు కదా, పాపకర్మలు చేసినటువంటి వారికి, చేయకూడనటువంటి పనులు చేసినటువంటి వారికి దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. లేదా వ్యక్తిగత జాతకంలో దోషం ఉన్నటువంటి వారికి కూడా ఇటువంటి సందర్భంలో దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దశమ స్థానం మీద అంటే చేసేటటువంటి పనులలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి, ఉద్యోగంలో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. నిన్నటిదాకా స్మూత్గా సాఫ్ట్గా వెళ్ళిపోతున్నటువంటి జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. ఈ రవి శని గ్రహాలు రెండూ కూడా ఎక్కడ చూస్తూ ఉంటాయి? చతుర్థ స్థానాన్ని చూస్తూ ఉంటాయి. చతుర్థ స్థానాన్ని చూసేటప్పుడు ఏం జరుగుతుందంటే ఈ రవి శని గ్రహాలు రెండూ కూడా మీ రాశికి చతుర్థ స్థానాన్ని చూస్తూ ఉంటాయి. చతుర్థ స్థానం అంటే మాతృస్థానం, విద్యాస్థానం, గృహస్థానం, సుఖస్థానం. ఎప్పుడైతే శత్రుగ్రహాలు రవి శని గ్రహాలు ఈ రెండు గ్రహాలు యొక్క వీక్షణం కూడా మీ రాశికి చతుర్థ స్థానం మీద పడుతుందో అప్పుడు మీకు తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి Vrushabha Rasi వారు. దాంతోపాటు గృహ యోగానికి సంబంధించినటువంటి ఆటంకాలు కలుగుతాయి, లేదా ఏదైనా శుభకార్యాలు చేసుకునేటటువంటి విషయంలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలానే Vrushabha Rasi వారికి పితృ అంటే కర్మ ఈ పితృదోషం ఏర్పడినప్పుడు శని వీక్షణం మీ రాశికి 12వ స్థానం మీద ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా Vrushabha Rasi వారు జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యక్తిగత జాతకంలో కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది. మరి ఇవి తొలగించుకోవటం కోసం ఏం చేయాలంటే, కర్మ ప్రభావాన్ని తొలగించుకోవటం కోసం ఏం చేయాలంటే వృద్ధులకు, పెద్దవాళ్లకు ఏదైనా వారికి సంబంధించినటువంటి వస్తువులను దానంగా సమర్పించాలి. పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ ఉండాలి. కాకులకు ఆహారం వేస్తూ ఉండాలి, పక్షులకు ఆహారం వేస్తూ ఉండాలి. అలానే మనకు పితృ సమానులైనటువంటి వారి యొక్క సేవ చేసుకుంటూ ఉండాలి. ఇలాంటివి చేయటం వలన మనకు కొద్దిగా ఆ దోషం యొక్క ప్రభావం తగ్గుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వివాహపరంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా తీవ్రమైనటువంటి సమస్యలు రావటానికి రెడీగా ఉన్నాయో అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా విశ్లేషణ చేయించుకొని ఈ అంటే గోచార రీత్యా వచ్చినటువంటి ప్రభావం మీ వ్యక్తిగత జాతకంలో కూడా ఉంది. వ్యక్తిగత జాతకంలో కూడా శని కనుక వక్రంలో కనుక ఉన్నాడు అనుకోండి, అప్పుడు దీని యొక్క ప్రభావం ఎక్కువగా పెరుగుతుంది. అటువంటి సందర్భంలో ఆ దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి Vrushabha రాశికి సంబంధించినటువంటి పితృదోషానికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.